పేదల జీవితాల్లో సంతోషం నింపే బడ్జెట్. ముప్పై ఐదు రూపాయలతో ప్రారంభమైన పెన్షన్ల పథకాన్ని ఏకంగా నాలుగు వేలకు పెంచిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిది. గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచాలనే లక్ష్యంతో గ్రామీణ అభివృద్ధికి పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసమే ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశగా పరుగులు తీస్తుందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ చేసేందుకు విచ్చేసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కొడవలూరు మండలం రెడ్డిపాలెం గ్రామంలో ప్రజలు ఆమెకు ఆత్మీయ స్వాగతం పలికారు. పుష్పగుచ్చాలు, శాలువాతో సన్మానించి తమ అభిమానం చాటుకున్నారు. సచివాలయ సిబ్బంది, ఇతర ప్రభుత్వ ఉద్యోగులతో కలిసి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందజేశారు. ప్రజల యోగక్షేమాలను విచారిస్తూ స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం విస్మరించిన గ్రామీణాభివృద్ధి టీడీపీ అధికారంలోకొచ్చాక గాడిలో పడిందన్నారు. తాను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక రెడ్డిపాలెం గ్రామంలో ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ తాలూకు తాగునీటి సమస్యను పరిష్కరించిన విషయాన్ని గుర్తు చేశారు. రెడ్డిపాలెం నుంచి అటు చెర్లోపాలెం, వేగూరు, మోడిగుంట, ముదువర్తి గ్రామాలకు వెళ్లే మార్గమధ్యంలో తెగిపోయి ఉన్న బ్రిడ్జిను సాధ్యమైనంత త్వరలో పునరుద్ధరిస్తామన్నారు. ఆధార్ కార్డులు లేని వారి కారణంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుకోలేకపోతున్న గిరిజనుల కోసం స్పెషల్ ఆధార్ డ్రైవ్ నిర్వహిస్తామన్నారు. ఎస్టీలకు నివాస స్థలాలతో పాటు పక్కా ఇళ్లు నిర్మించి ఇచ్చేందుకు కృషి చేస్తానన్నారు. ముప్పై ఐదు రూపాయలతో ప్రారంభమైన పెన్షన్ల పథకాన్ని ఏకంగా నాలుగు వేలకు పెంచిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుదేనన్నారు. గత ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల కారణంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సంక్షోభంలో ఉన్న సంక్షేమ పథకాల అమలులో ఎటువంటి ఆటంకమూ జరగలేదన్నారు. రానున్న మే నెలలో తల్లికి వందనం పథకంతో భాగంగా చదువుకుంటున్న ప్రతి బిడ్డకు సంబంధించి తల్లుల ఖాతాల్లో పదిహేను వేలు జమ అవుతాయన్నారు. ఐదేళ్లకు సరిపడా సంక్షేమం మరియు అభివృద్ధి పునాదులు వేసుకుంటూ ఎన్నికల సందర్భంగా చేసిన ప్రతి హామీ అమలు చేసే దిశగా కృషి చేస్తున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబును కొనియాడారు. పేదరిక నిర్మూలనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందేలా కృషి చేస్తానన్నారు. పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి క్షణం ప్రజల సంక్షేమం కోసం ఆలోచించే ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క చంద్రబాబు నాయుడేనని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సుబ్బారావు, టీడీపీ నాయకులు వెంకటరమణారెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, వినీల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మన ఉమ్మడి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొమ్మిదో నెలలో కూడా ఒకటో తేదీ పొద్దున్నుంచే పెన్షన్ స్టార్ట్ చేయడం జరిగింది.
చాలా ఒక్క పాయింట్ సరే సరిపోదు సరిపోదు.
అందులో భాగంగా ఈరోజు ఇక్కడ కొడవలూరు మండలం రెడ్డిపాలెం హామ్లెట్కి రావడం జరిగి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అదేవిధంగా ఈ గ్రామ ప్రజలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇదే మొట్టమొదటిసారి మీ గ్రామానికి రావడం అని అనుకుంటాను. మీ అందరూ కూడా నాకు ఓట్లేసి నన్ను గెలిపించినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కొంచెం వెనక్కి వెనక్కి.
అదేవిధంగా గత కొద్ది రోజుల క్రితం, నెలల క్రితమో ఆ ప్రాబ్లం ఇక్కడ సాల్వ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ చెప్పారు, ఇప్పుడు అందరికీ తాగు నీళ్లు బాగున్నాయి, అందరికీ నీళ్లు వస్తున్నాయి అని చెప్పి. పంచాయతీకి మనము గత పంచాయతీలో ఎటువంటి రూపాయి కూడా లేకుండా, ఒక తట్ట మట్టి కూడా లేకుండా, తాగడానికి నీళ్లు లేకుండా గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు మీరు పడిన ఇబ్బందులు తెలుసుకొని మీకు ఏవైతే ఇబ్బందికరం లేకుండా మొట్టమొదట మనం నీళ్లే అనుకున్నాం. అన్ని గ్రామాల్లో నీళ్లు చెప్పారు ఆ రోజు. అదేవిధంగా ఈరోజు మనము మళ్ళీ సంవత్సరం అయ్యేటప్పటికి, ఎండాకాలం వచ్చేటప్పటికి కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఎనభై రెండు పంచాయతీల్లో ఎక్కడ కూడా మాకు తాగునీరు లేదు అని ఏ హామ్లెట్లో కూడా ఎక్కడ కూడా ఆ మాటే వినిపి మనకి ఒక పక్క సంక్షేమము, ఇంకొక పక్క అభివృద్ధితో కలిపిన బడ్జెట్ నిన్న వచ్చింది. ఈ దీనివల్ల రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. కాకపోతే గత ప్రభుత్వ తప్పిదాల వల్ల మనం కొంచెం సమయం వేచి ఉండాలి, అంతవరకే. అందరికీ ధన్యవాదాలు.